కదిరి పోలీసుల హెచ్చరిక. సత్యసాయి జిల్లా కదిరి పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కదిరి పట్టణ ప్రజలు నూతన సంవత్సర వేడుకలను ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని, శాంతి భద్రతలకు ఎటువంటి భంగం వాటిల్లకుండా ఎవరి ఇంట్లో వారు చేసుకోవాలని తెలియజేస్తున్నాము అన్నారు. నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని ప్రజలందరూ పాటించవలసిన నిబంధనలు.
నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని ప్రజలందరూ పాటించవలసిన నిబంధనలు: ఎటువంటి డీజేలకు అనుమతి లేదు. బాణసంచా కాల్చడం గాని ఇతరులకు ఇబ్బంది పెట్టడం చేరాదు. ఆ రోజు రాత్రి ముమ్మరంగా వాహనాలు తనిఖీలు ఉంటుంది. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపడం గాని మోటార్ సైకిల్స్ పై ముగ్గురు వ్యక్తులు ప్రయాణించడం చేరాదు. నేషనల్ హైవేపై ఇతర రోడ్లపై బైక్ రేసులు పూర్తిగా నిషేధం. వాటిపై నిఘా ఉంటుంది. అలా చేసిన వారిపై కేసులు నమోదు చేయడం జరుగును. కదిరి సబ్ డివిజన్ మరియు కదిరి టౌన్ నందు బ్లూ కోట్ రక్షక టీం మొబైల్స్ ప్రత్యేక మొబైల్స్ తో ఆ రోజు రాత్రి గస్తీ నిర్వహించబడును. అంతేకాకుండా తగినంత మంది పోలీస్ సిబ్బందితో ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. నూతన సంవత్సరం సందర్భంగా వీధుల్లో లేదా రోడ్లపై ఎటువంటి కేక్ కటింగ్ కార్యక్రమాలకు అనుమతి లేదు. కేక్ కటింగ్ చేయాలనుకునే వారు తమ తమ ఇళ్లలోనే వారి కుటుంబ సభ్యులతో నూతన సంవత్సర వేడుకలు చేసుకునే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం వారు నిర్దేశించిన సమయం వరకు మాత్రమే బార్స్, హోటల్స్, రెస్టారెంట్ల వారికి అనుమతి ఉంటుంది తప్ప ఎవరికి ఎటువంటి ప్రత్యేక అనుమతులు ఉండవు. దాని మేరకు అందరూ నడుచుకోవాల్సి ఉంటుంది. ఇతరులకు ఇబ్బంది కలిగించే ఎటువంటి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు పబ్లిక్, ప్రైవేట్ పాఠశాలలో నడుపుటకు అనుమతి లేదు. ఏదేని కార్యక్రమాలు చేయుటకు ముందస్తు పర్మిషన్ను పోలీసు వారి నుండి పొందవలెను. లేనిచో చట్టరీత్యా చర్య తీసుకోబడును. సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన, అసభ్యకరమైన అంశాలు పోస్ట్ చేయరాదు. ముప్పై ఒకటవ తేదీ రాత్రి యువత తాగిన మైకంలో అత్యుత్సాహం ప్రదర్శించకుండా వేడుకను ప్రశాంతంగా జరుపుకోవాలి. ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసి అధిక శబ్దాలతో రోడ్లపై నడిపే వారిపై కఠినంగా వ్యవహరించబడును. పట్టణంలో వివిధ కాలనీలో వీధి దీపాలను ధ్వంసం చేయడం గాని, ప్రభుత్వ సంస్థల ఆస్తులకు నష్టం కలిగించడం గాని చేస్తే కఠిన చర్యలు తీసుకోబడును. యువత తొందరపాటులో బయటకు వెళ్లి మోటార్ సైకిల్స్లో స్పీడ్గా వెళ్లడం, త్రిబుల్ రైడింగ్ చేయడం, మద్యం సేవించి వాహనాలు నడపడం వంటి విషయాలలో అనుకోని ప్రమాదాల బారిన పడకుండా కుటుంబ పెద్దలు తమ పిల్లల పట్ల తగిన పర్యవేక్షణ చేయాలని, ప్రశాంతంగా వేడుకలు నిర్వహించుకోవాలని పోలీస్ తరపున విజ్ఞప్తి చేయడమైందని కదిరి పోలీస్ వారు తెలిపారు.